హలో హాయ్ గైస్, ఈరోజు మళ్ళీ నేరేడుకాయల కోసం అయితే పోతున్నాను. స్కూటీ అయితే తీసుకొని మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరా. ఇక దారిలో అయితే ఇంతకు ముందు కోసిన కదా, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ కాయలు ఉన్నాయేమో అయితే చూస్తున్నాను. ఇక్కడ ఎక్కువ నీళ్ళు అయితే పోతున్నాయి, కుళాయి అయితే పోయిందనమాట. ఇక్కడ కింద అయితే పడున్నాయి కొన్ని అయితే తీసుకొని ఇక్కడ నుంచి తిని అయితే బయలుదేరుతా. దీనికి ఒక కుళాయి తెచ్చామనేది చెప్పింది మా అమ్మ, నేను మర్చిపోయినా. ఈరోజు చేయాలి, లేదంటే రేపైనా కానీ ఒకసారి కుళాయి అయితే తెచ్చిపెట్టాలి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడంలో, ఇప్పుడు ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ నేరేడు చెట్టుల రకం వచ్చేసి alla neredu చెట్టు అంట. ఇంకా చేలకైతే బయలుదేరాము. అండ్ నాతో పాటు ఇంకా ఇద్దరు అయితే ఉన్నారు. వాళ్ళిద్దరు ఎవరో కాదు, మా ప్రశాంత్ ఇంకో పౌలు. ముగ్గురం కలిసి అయితే పోతున్నాము. చూద్దాం ఉన్నాయా లేవా అని అయితే క్యాజువల్గా అయితే పోతున్నాము. కాయలు ఉంటే వీడియో అయితే అప్లోడ్ చేద్దాము, లేదంటే లేదన్నట్టుగా అయితే వచ్చా. ఇక్కడ చూస్తే కాయలు అయితే ఉన్నాయి. ఇంకా ముందు మా ప్రశాంత్ అయితే పోతున్నాడు. దూరం నుంచి చూసి లేవని అయితే చెప్పినాడు. సరే ఎంత దూరం వచ్చినాము, ఒకసారి కాయలు అయితే చూసిపోదాము ఉన్నాయా లేవా అని అయితే వచ్చాం. ఇంకా చూస్తే కాయలు అయితే ఉన్నాయి. లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చెట్టు కొంచెం లోపల ఉంటుంది కాబట్టి దాదాపు ఎవరైతే రారు, అందుకే కాయలు బతికిపోయినాయి. ఇంకా ఈ వీడియో చూసి ఎవరన్నా వచ్చినారంటే చెప్పలేము. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా అయితే వస్తాయి. అంటే ఇప్పుడు అంటే నేరేడుకాయలు ఉన్నాయి కాబట్టి వెళ్తూ వెళ్తూ ఒక వ్లాగ్ అయితే చేసుకుంటా వచ్చిన. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వీడియోలు అయితే వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో. ఇప్పటికి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెట్టు దగ్గర అయితే కాయలు చాలా బాగున్నాయి. ఇంకా మా వాడు చూడండి ఎట్లా తింటున్నాడు. కాకపోతే అక్కడ ఇంతకుముందు నేను వీడియో పెట్టాను కదా, ఆ చెట్టు కాయలు ఈ చెట్టు కాయలు టేస్ట్ అయితే ఒకటే ఉంది. కాకపోతే ఏంటంటే ఆ చెట్టు కాయలు సైజ్ అయితే చాలా పెద్దవి, ఇంకా తీయగా అయితే ఎక్కువ ఉన్నాయి. కానీ ఒకే రకం జాతికి చెందినవి. నేనేదో కవర్ అయితే తీసుకుని వచ్చిన. ఇంకా వీళ్ళిద్దరు చూడండి, ఈ పౌలు ఈ ప్రశాంత్ ఇద్దరు పైకి అయితే ఎక్కినారు. పైకి ఎక్కి నా కోసం అయితే కాయలు కోస్తున్నారు ఇద్దరు. సీజన్ కాబట్టి నేరేడు కాయలు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక కొన్ని చోట్ల అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి. అది కూడా పెడతా, అవన్నీ కాస్తాయి. ఇప్పుడు అవన్నీ అయితే కాయలేదు, కొంచెం టైం అయితే పడుతుంది.
అసలు చెట్టు ఉందనేది ఎవరికి తెలియదు.
ఇంకా కాయలు కోసింది అయిపోయింది కాబట్టి మళ్ళీ రిటర్న్ అయితే పోతున్నాము. ప్రశాంత్ గారు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయినాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.